హాయ్ అండి, welcome to A to Z Creations. మీరు మన ఛానల్ని మొదటిసారి విజిట్ చేస్తుంటే సబ్స్క్రైబ్ చేయండి. అదేవిధంగా ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేసి షేర్ చేయండి. ఓకే, మనం శనివారం రోజు అనేది zomato కి వెళ్ళడం జరిగింది. ఆ రోజు ఎన్ని ఆర్డర్స్ చేసాం, ఎంత మనకి ఎర్నింగ్ వచ్చిందనేసి ఈరోజు ఒకసారి చూద్దాం. ఫస్ట్ ఆఫ్ ఆల్ నేను 11 నుంచి గిగ్స్ బుక్ చేసుకున్నాను. మార్నింగ్ 11 టు ఈవినింగ్ 10 వరకు గిగ్స్ అన్నీ బుక్ చేసుకొని కంప్లీట్ చేశాను. సో కంప్లీట్ చేస్తే మనకి ఎన్ని ఆర్డర్లు వచ్చాయి, ఎంత వచ్చింది అనేసి ఒకసారి డీటెయిల్గా చూద్దాం. సో ఇది నా సాటర్డే రోజు పర్ఫార్మెన్స్ అనమాట. సో సాటర్డే రోజు నేను ఓవరాల్ 13 ట్రిప్స్ చేశాను. 13 ట్రిప్స్లో 14 ఆర్డర్స్ వచ్చాయి. అంటే ఒకటి మల్టీ ఆర్డర్ పడింది. మల్టీ ఆర్డర్తో కూడా ఏంటంటే 11 అవర్స్ అనేది నేను లాగిన్ చేయడం జరిగింది. ఈ 11 అవర్స్కి ఓవరాల్గా నాకు వచ్చింది 574 రూపీస్ అనేది నేను ఎర్న్ చేయడం జరిగింది. సో దీంట్లో 20 రూపీస్ టిప్ ఉంది. సో ఓవరాల్గా 574 ప్లస్ 20 594, అంటే 6 రూపీస్ అటు ఇటుగా ఒక 600 అనేది నేను ఒక 11 అవర్స్ లాగిన్లో ఉంటే zomato లో ఎర్న్ చేయడం జరిగింది. సో మనకి ఇన్సెంటివ్స్ ఏం లేవన్నమాట. ఇన్సెంటివ్స్ కానీ ఉంటే ఇంకా ఎక్కువ వస్తుంది. ఓకే, ఈ 14 ఆర్డర్లు అనేది మనం ఎట్లా, ఎక్కడి నుంచి ఎట్లా పడింది, ఎక్కడికి వెళ్ళాం ఏందని మీకు ఒకసారి క్లియర్గా చూపిస్తాను. సో ఇది శనివారం రోజు మనం చేసిన 14 ఆర్డర్స్ అనమాట. సో ఫస్ట్ ఆర్డర్ వచ్చేసి నాకు 36 రూపీస్ 91 పైసా రావడం జరిగింది. 11:27కి అనేది ఆర్డర్ అసైన్ అయింది. సో నేను 11కి లాగిన్ అయ్యాను. 11కి లాగిన్ అయితే 11:27కి ఆర్డర్ అసైన్ అయింది. సో దీని డీటెయిల్స్ చూసుకున్నట్టయితే 11:27కి ఆర్డర్ వస్తే 11:28కి రీచ్ అయ్యాను రెస్టారెంట్కి. సో ఆర్డర్ వాళ్ళు తీసుకున్న టైం వచ్చి 14 మినిట్స్ తీసుకున్నారు. ఆర్డరు 11:41కి పిక్ చేసుకున్నాను. 11:54కి ఆర్డర్ డెలివరీ చేయడం జరిగింది, 4 కిలోమీటర్స్. ఈ ఆర్డర్లో ఏమైందంటే కస్టమరు లొకేషన్ ఒక దగ్గర పెట్టారు, ఇంకొక దగ్గరకు రమ్మని చెప్పారు. సో అది జస్ట్ ఒక 1.5 కిలోమీటర్ దానికి దీనికి తేడా ఉంది. సో మనం యాక్చువల్గా వెళ్ళబడలేదు, లొకేషన్ రాంగ్ అయినప్పుడు మనం ఈ వాళ్ళు పెట్టిన లొకేషన్కి వెళ్ళి కాల్ చేయొచ్చు. బట్ అట్లా చేస్తే 1 కిలోమీటర్ 1.5 కిలోమీటర్కి ఏంటంటే మనకి టైం వేస్ట్ అనేసి నేను మళ్ళీ అది ఆర్డర్ క్యాన్సిల్ చేయండి, టైం వేస్ట్ అవుతుంది, సో ఎంత ఎందుకనేసి నేను 1.5 కిలోమీటర్ వెళ్ళిపోయాను. నెక్స్ట్ ఇంకొక ఆర్డర్ వచ్చి 12:28కి అసైన్ చేయడం జరిగింది. సో ఇది వచ్చేసి 28కి అసైన్ చేస్తాను, 28కి రీచ్ అయ్యాను. తర్వాత 12:36కి అనేది నాకు ఆర్డర్ ఇచ్చారు. సో 39కి నేను డెలివరీ చేశాను 3 మినిట్స్లో. సో దీనికి మనకి బేస్ ఫేర్ వచ్చి 20 రూపాయలు ఇచ్చాడు. నెక్స్ట్ ఇది వచ్చేసి 12:51కి ఆర్డర్ అసైన్ అయింది. 12:55కి నేను రెస్టారెంట్కి రీచ్ అయ్యాను. 12:56కి ఆర్డర్ పిక్ చేశాను. 1:04కి నేను ఆర్డర్ డెలివరీ చేయడం జరిగింది. సో ఇది వచ్చేసి మోస్ట్ 3.46 కిలోమీటర్స్. దీనికి మనకి 43 రూపీస్ 95 పైసా వచ్చింది. తర్వాత 1:15కి వేరే ఆర్డర్ వచ్చింది. సో 1:16కి రీచ్ అయ్యాను. వాళ్ళు ఇచ్చింది వచ్చి ఆర్డర్ 1:20కి ఇచ్చారు. సో 1:30కి డెలివరీ చేశాను. 3.23 కిలోమీటర్స్ మనకి 41 రూపీస్ దాకా ఇచ్చారు. నెక్స్ట్ ఆల్ సురేష్, ఇది మల్టీ ఆర్డర్ ఇది. సో ఒకే రెస్టారెంట్ నుంచి మల్టీ ఆర్డర్ పడింది. డీటెయిల్స్ ఇక్కడ చూడొచ్చు మీరు. దీనికి 46 రూపీస్ అనేది మనం ఎర్న్ చేయడం జరిగింది. సో ఇదేంటంటే ఒకే రెస్టారెంట్ నుంచి పడింది. అట్లా కాకుండా మల్టీ ఆర్డర్ అనేది వేరు వేరు రెస్టారెంట్ నుంచి కూడా పడుతుంది. సో ఇదైతే మనకు ఒకే రెస్టారెంట్ నుంచి పడింది. ఈ ఆర్డర్ చూడవచ్చు, 113 rupees highest amount. Long distance pay కూడా 4 రూపీస్ మనకి ఇచ్చాడు. దీంట్లో కస్టమర్ టిప్ కూడా ఉంది 20 రూపీస్. సో ఇది వచ్చేసి మనకి 2:43కి ఆర్డర్ అసైన్ అయితే 2:44కి మనం రీచ్ అయ్యాము. 2:53కి ఆర్డర్ పిక్ చేసుకొని 3:08కి ఆర్డర్ అనేది డెలివరీ చేసాము. మనకు దీనికి సంబంధించి మనం 7.08 కిలోమీటర్స్ అనేది ట్రావెల్ చేయడం జరిగింది. 7.08 కిలోమీటర్స్కి 89 రూపీస్ 17 పైసా ఇచ్చాడు. Plus return pay, long distance return pay అనేది 4 రూపీస్ ఇంక్లూడ్ చేసి కస్టమర్ టిప్ 20 రూపీస్ ఉంది. ఓవరాల్గా 113 రూపాయలు 17 పైసలు అనేది మనకి ఇవ్వడం జరిగింది. నెక్స్ట్ బేస్ ఫేర్ టిప్ ఇది. సో చూసుకోవచ్చు మనకి. నెక్స్ట్ 4:05కి అసెండ్ అయింది. 4:09కి రీచ్ అయ్యాం. 4:10కి ఆర్డర్ పిక్ చేసాం. 4:20కి 26కి డెలివరీ చేయడం జరిగింది. సో ఇది వచ్చేసి 4.82 కిలోమీటర్స్కి వచ్చి 62 రూపీస్ అనేది మనకి పే చేశాడు. తర్వాత ఇది 5:53కి అసైన్ అయింది. 5:55కి రీచ్ అయ్యాము. 7:01కి ఆర్డర్ పిక్ చేసుకుని 7:13కి డెలివరీ చేసాము. 44 రూపీస్ వచ్చింది.
ఇది 7:32కి ఆర్డర్ అసైన్ అయింది. 34కి రీచ్ అయ్యాము. 7:37కి ఆర్డర్ పిక్ చేసుకొని 7:50కి డెలివరీ చేసాము. జస్ట్ 2.24 కిలోమీటర్స్ మాత్రం ట్రావెల్ చేసాము. దీనికి 33.16 రూపీస్ ఇచ్చాడు. ఇట్లా కొంచెం అమౌంట్ ఎందుకు వస్తుందంటే, ఒక మనకేంటంటే ఇన్సెంటివ్స్ ఉండవు కాబట్టి మనకి అమౌంట్ అనేది ఎక్కువ పడుతుంది. సో ఇది బేస్ ఆర్డర్ ఇది. సో ఇది వచ్చి ఇది కూడా లాంగ్ వెళ్ళామన్నమాట. 8:22కి ఆర్డర్ సైడ్ అయింది. 8:23కి రీచ్ అయ్యాము. 8:25కి ఆర్డర్ ఇచ్చారు. నెక్స్ట్ 8:50 మనకి ఆర్డర్ డెలివరీ చేసాం. ఇది కూడా 7.02 కిలోమీటర్స్ వచ్చింది. దీనికి వచ్చి 88 రూపీస్ ఇచ్చాడు. 84 రూపీస్ వచ్చి ఆర్డర్ పై ఇచ్చింది. లాంగ్ డిస్టెన్స్ రిటర్న్ పై వచ్చి 4 రూపీస్ అనేది ఇంక్లూడ్ చేయడం జరిగింది. నెక్స్ట్ లాస్ట్ ఆర్డర్ వచ్చేసి 9 9 9కి ఇచ్చాడు. 9:11కి రెస్టారెంట్ రీచ్ అయ్యాం. ఆర్డర్ వచ్చి 9:14 పిక్ చేసి ఆర్డర్ 9:22కి డెలివరీ చేసాము, 1 కిలోమీటర్ ట్రావెల్ చేసి. సో ఓవరాల్గా మన పర్ఫార్మెన్స్ ఎలా ఉంది సాటర్డే రోజు. సో సాటర్డే రోజు ఎక్కువ చికెన్స్ అవి తిన్నారు కాబట్టి మేబీ ఇట్లా తక్కువ వచ్చిందని నేను అనుకుంటున్నాను. మేబీ లేకపోతే ఒక 800 to 900 reach అయ్యేది అని నేను అనుకుంటున్నాను. అంతకుముందు వెళ్ళాను నేను, బట్ ఎక్కువసేపు ఉండలేదు. 11 to 3, 11 to 5 అట్లా ఉన్నాను. ఒకసారి చూపిస్తాను మీకు ఆ వీక్ది కూడా చూడొచ్చు మీరు. ఇది 2 డేస్ కలిపి వెళ్ళింది. 2 డేస్కి 240 రూపీస్ ఏమి వచ్చిందన్నమాట 2 డేస్. అది మనం ఏంటంటే ఫుల్ డ్యూటీ చేయలేదన్నమాట, పార్ట్ టైం లాగా చేశాను. అది పెద్దగా ఆర్డర్లు ఏం రాలేదు ఆ రోజు. సో ఆఫ్ చేసుకొని వచ్చేసాను. Thank you for watching.